చూడండి, మనకి మనం చేసేటువంటి బిగ్గెస్ట్, సో ఈ మన ఈ 10 హెల్త్ స్కోర్ చూసుకోవాలా. ఎంత ఉంది హెల్త్ స్కోర్? ఓవర్ వెయిట్ ఉన్నాము, బ్లడ్ ప్రెషర్ ఉంది, టాబ్లెట్లు వేసుకుంటున్నాం, థైరాయిడ్ ప్రాబ్లం లేదు, కొలెస్ట్రాల్ ప్రాబ్లం లేదు, కానీ ఫ్యాటీ లివర్ ఉంది, డయాబెటిక్ ఉంది. 2013లో డి విటమిన్, B12 గురించి నాకు తెలియదు, ఐడియానే లేదు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ గురించి ఐడియానే లేదు. వీటన్నిటి కారణాలు ఏంటి? మనం చేసేటువంటి మిస్టేక్స్ మనం అందరం చూసుకున్నాం కదా. క్రానిక్ స్ట్రెస్ ఉండటం, 7 గంటలు నిద్రపోకపోవడం, ఎక్సర్సైజ్, ఈ మూడు నాకు లేవు. I'm all right on this three. కానీ ఏమేమి ప్రాబ్లం ఉన్నాయి? స్టిమ్యులెంట్స్ అండ్ ఇంటాక్సికెంట్స్, కాఫీ టీలు తాగేవాళ్ళం, ప్యాకేజ్ ఫుడ్స్ అంటే ప్రాసెస్ ఫుడ్స్, తర్వాత బయట దొరికేటువంటి స్వీట్స్, బేకరీ ఐటమ్స్ తినేవాళ్ళం. నీళ్లు తాగేవాళ్ళం కానీ ఐడియా లేదు. 4 లీటర్ తాగాలన్న ఐడియా లే. తర్వాత ఇంకేంటి? పూర్ గట్ హెల్త్, 2 సార్లు మల విసర్జన నాకు తెలియదు. న్యూట్రిషియస్ ఫుడ్ తినకపోవటం, ఇందాక ఇప్పుడు డాక్టర్ గారు ఆదిత్య గారు చెప్పేటువంటి ఫుడ్, స్ప్రౌట్స్, ఫ్రూట్స్ అయితే తినకపోవటం. మెయిన్ ఏంటి? మల్టిపుల్ టైమ్స్ ఈటింగ్, రోజులో 5-6 సార్లు తింటాం, నీళ్లు తప్పించి ఏది తీసుకున్న ఫుడ్ అనే విషయం తెలియకపోవటం. ఈ 10లో ఎన్ని మిస్టేక్ చేశాను? 7 మిస్టేక్ చేశాను. 7 మిస్టేక్ చేయడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు ఇంప్రూవ్ అవ్వాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఈ మిస్టేక్లు ఆపేసేయాలి, డైలీ రాంగ్ హ్యాబిట్స్ 0 చేయాలి, ఏం చేయకూడదు. ఆ తర్వాత ఏం చేయాలి? మన దినచర్య ఫాలో అవ్వాలి. ఏంటి మనం తెలుసు కదా అందరికీ, 1 అవర్ వాకింగ్ చేయాలి, స్ట్రెస్ మేనేజ్మెంట్, 7 గంటలు నిద్రపోవాలి మినిమము, తర్వాత 3-4 లీటర్ నీళ్లు తాగాలి, 2 సార్లు మల విసర్జనకి వెళ్ళాలి, stop intoxicant, stimulants and process foods ఆపేయాలి, రోజులో 2 సార్లే తినాలి, nothing but 2 meals except water. ఇది ఇందులో ఎన్ని పాయింట్లు ఉన్నాయి? 7 పాయింట్లు ఉన్నాయి. అంటే దినచర్యలో మనం సపరేట్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసాము. ఏడిట్లో నేను ఎన్ని చేసేవాడిని? 3 చేసేవాడిని. ఏది నాకు అవర్ ఎక్సర్సైజు, స్ట్రెస్, ఈ 3 బాగుంటుంది, మిగతా అన్ని చేసేది కాదు. ఎప్పుడైతే 100% దినచర్య చేస్తామో 7/7, చూడండి ఎలా ఇంప్రూవ్ అయింది హెల్త్. 9 kgs wait తగ్గేసాము, BP normal, tablet 0, fatty liver normal అయిపోయింది, HbA1c control రాలా. దాని తర్వాత ఇంకా మళ్ళీ ఫాలో అయితే ఏమైంది చూడండి, ఇంకా అద్భుతంగా ఆగస్ట్ 2024 90% తెలుసుకోండి. డి విటమిన్ చూసారా? అప్పుడు డి విటమిన్ నాకు తెలియదు, ఇప్పుడు అంతా డి విటమిన్ తెలుసు. 48.45, ఇంకా పెరగాలి అది. B12 8.7, insulin resistance బాగానే ఉంది కానీ నాకు స్టిల్ I'm diabetic. వీటన్నిటి కారణం ఏంటి చూసారా? సింపుల్గా మనం అబ్జర్వ్ చేసాం. మన హెల్త్ స్కోర్ చెక్ చేసుకోవటం, ఎన్ని మిస్టేక్లు చేస్తున్నామో తెలుసుకోవాలి. ఆ తర్వాత దినచర్య 100% ఫాలో అవ్వాలి. మీరు ఏదో కొంచెం ఫాలో అయ్యాం, మెల్లిమెల్లి ఫాలో అవుతున్నాం, ఇప్పుడే నీళ్ళు మొదలు పెట్టాం, వాకింగ్ చేస్తున్నాం అంటే అవ్వదు. అందరు గుర్తు చెప్పాను కదా, ప్రతిసారి ఇదే ఎగ్జాంపుల్ ఇస్తున్నాం. మీరు పప్పుచారు చేయాలంటే అన్ని క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ ఎలా, లేకపోతే ఎక్కడైనా లోకల్ ఐటమ్ తెచ్చేస్తారా? ఈ మధ్య అంతా ఈ కల్తీ ఐటమ్లు వస్తున్నాయి, కారం కల్తీ, మిగతా అన్ని కల్తీ. మంచి క్వాలిటీ ఐటమ్ తెచ్చుకుంటారు. తర్వాత ఈ ఏం ఐటమ్ లేయాలి అన్నీ తెలుసా తెలియదు? అన్నీ పెట్టుకోవాలా లేదా? ఒక 2 ఐటమ్ లేకపోయినా పర్వాలేదు, చేసేస్తారు, వచ్చేస్తారు మీకు పప్పుచారు రాదు. అన్ని ఐటెంలు పెట్టుకుంటారు, పెట్టుకుని అన్ని ఐటెంలు మళ్ళీ క్వాంటిటీ కూడా తెలవాలా, ఏది ఎంత వేయాలో తెలవాలా లేదా? హలో, పప్పు ఎంత వేయాలి, ఉప్పు ఎంత వేయాలి, కారం ఎంత వేయాలి, కరెక్ట్గా లెక్క పెట్టుకుంటారు, లెక్క పెట్టుకుని పెట్టుకుంటారు పక్కన. అని చేసే ప్రొసీజర్ రావాలా లేదా మీకు? ఏది ముందు వేయాలి, ఏది వెనకేయాలి, ఆ ఎక్స్పీరియన్స్ వల్ల మీరు అద్భుతంగా చేయగలరు. ఇది కూడా అంతే. ఇప్పుడు మీకు అందరికీ అర్థమైంది కదా, 4 లీటర్ నీళ్ళు ఎలా తాగాలి, 2 సార్లు మల విసర్జనకి వెళ్ళాలి, 1 అవర్ వాకింగ్ ఎప్పుడు చేస్తే మనకి బెనిఫిట్ ఎందుకు చెప్పండి? మనం నీళ్లు తాగి టాయిలెట్ వెళ్ళాక 1 అవర్ వాకింగ్ చేయడం లాభం ఏంటి ఎవరు చెప్తారు? అప్పుడే వాకింగ్ చేయడం వల్ల మంచి మనకి బెనిఫిట్ ఎలా ఉంటుంది? ఇప్పుడు ఓకే, తల్లులకి ఇంట్లో పనులు ఉంటే కనుక కుదరదు, దానివల్ల ఏంటి లాభం ఎవరు చెప్పగలరా? సాయంత్రం చేయొచ్చు కదా, మధ్యాహ్నం చేయొచ్చు కదా అనుకోవచ్చు కదా, ఇప్పుడు అప్పుడు చేస్తే ఏంటి లాభం?
ఎంటీ స్టమక్ మీద ఉంటాం కాబట్టి మూమెంట్స్ అనేవి అక్కడ డిటాక్స్ అవడానికి ఛాన్స్ ఉంటుంది.
ఇంకా ఇంకా గుడ్, ఇంకేమి?
క్లీన్ అవుతుంది గట్ మొత్తం. అప్పుడు దాకా మనం నైట్ అంతా రెస్ట్ ఇస్తాం కదా.
ఎస్, ఆల్రెడీ క్లీన్ అయిపోయింది. వినండి వినండి, ఏంటంటే ఆల్రెడీ క్లీన్ అయిపోయింది. ఎప్పుడైతే మనం మళ్ళీ వాకింగ్ చేస్తామో మన లార్జ్ ఇంటెస్టైన్ సైజ్ ఎలా ఉంటుంది చూసారు కదా, కింద నుండి పైకి వెళ్ళి సైడ్కి వెళ్ళి కిందకు దిగుద్ది అనమాట. మనం First time ఒకసారి మల విసర్జనకి వెళ్ళినప్పుడు పెద్ద పేగులో ఉన్నటువంటి కొంత ఏరియాలోనే మనం క్లియర్ అయిపోయింది అనమాట.
Yes sir.
ఎప్పుడైతే మళ్ళీ మీరు 1 అవర్ వాకింగ్ చేసి ఎక్సర్సైజ్ చేసి కూర్చొని లేచి బీభత్సం చేస్తారో అప్పుడు ఏమవుతుందంటే ఆ మూమెంట్స్ వలన మళ్ళీ కదులుద్ది. మళ్ళీ మీరు 1 లీటర్ నీళ్ళు తాగడం వల్ల ఏముందంటే మళ్ళీ ఈజీగా మీరు రెండోసారి మల విసర్జనకి వెళ్ళగలరు.
Yes.
అదనమాట అక్కడ Technique.
Yes.
Walking అప్పుడు చేస్తే ఉపయోగపడుతుంది మంచి, లేదా ఇంట్లో పనులు చేసుకోండి, అంతకేం ప్రాబ్లం లేదు. సో మనం ఈ బేసిక్ ఫండమెంటల్ are important. తర్వాత నెక్స్ట్ ఏంటి, 2 సార్లు తింటాం, మధ్యలో ఏం తినకపోవడం, ఏ ఫుడ్ తినాలనేది క్లారిటీ వచ్చిందా మీకు? ఇంకా డౌట్ ఉందా? ఇంట్లో చేసుకున్న ఫుడ్ చూడండి, మనందరం మళ్ళీ మళ్ళీ చూపించినట్టున్నాం, ఒకసారి మళ్ళీ చూపిస్తారండి ఆ స్లైడ్.
Yes sir.
చూడండి, ఏం తినాలి ఇంట్లో తయారు చేసుకోవడం అంటే బ్రౌన్ రైస్ తినండి, లేదా మల్టీగ్రెయిన్ చపాతి, ఇంట్లో మీ ఇష్టం వచ్చిన కూరలు చేసుకోండి, రిఫైన్డ్ ఆయిల్ వాడొద్దు, వైట్ సాల్ట్ వాడొద్దు, చక్కగా నెయ్యి, తర్వాత చెక్కి ఆయిల్ వాడుకోండి, టేస్టీ ఫుడ్ చేసుకొని తినేయండి చక్కగా. ఇది వన్ మీల్, 2 సార్లు ఇది తిన్నా ఏం ప్రాబ్లం లేదు. ఓకే, సపోజ్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, ఏం చేయాలి వాళ్ళు? బాగా కొలెస్ట్రాల్ ఉన్న, కొలెస్ట్రాల్ కాదు, డయాబెటిక్ ఉన్న వాళ్ళు వీలైనంత వరకు చపాతీలు రైస్ కూడా ఆపేసి ఇలా తినాలన్నమాట. దీనిలో చూడండి ఎగ్స్ ఉన్నాయి, fried egg, half fried egg, paneer, salads, కూరలు, నట్స్, ఇవన్నీ ఇది పెట్టి తినేయచ్చు. తర్వాత ఇంకా ఇంప్రూవ్ అవ్వాలన్న వాళ్ళు ఏం చేయాలి, ఒకటి వన్ టైం అన్కుక్ ఫుడ్. చాలా మంది అడుగుతుంటారు, సార్ మేము ఎప్పుడు తాగాలి సార్, ఫ్రూట్స్ ఎప్పుడు తినాలి అని అనుకుంటుంటారు. ఒకసారి ఫుల్గా ఫ్రూట్స్ స్ప్రౌట్స్ పెట్టుకుని తినేయండి, ఒకసారి కుక్ ఫుడ్, ఒకసారి అన్కుక్ ఫుడ్. తర్వాత ఇంకా మీరు ఇంకా ఇంప్రూవ్ అవ్వాలన్నప్పుడు వెజిటేబుల్ జ్యూస్ తాగండి.
ఫ్రూట్ జ్యూస్ కన్నా కూడా వెజిటేబుల్ జ్యూస్ తాగడం మంచిది. సో ఫైనల్గా ఏం చేసాం చూడండి మనందరం. ఈ మెయిన్ పాయింట్, 2 సార్లు తినటం ఉత్తమం. డయాబెటిక్ ఉన్న వాళ్ళు కార్బోహైడ్రేట్స్ లేకుండా తినాలి. ఒక టైం అన్కుక్డ్ ఫుడ్, వండనటువంటి భోజనం, ఒకసారి వెజిటేబుల్ జ్యూస్ తాగినప్పుడు 3 సార్లు అవుతుంది, పర్వాలేదు. ఇది ప్రాసెస్. ఇందులో మీరు 100% ఫాలో అవ్వాలి. ఏదో ఐదు కొంచెం ఫాలో, ఐదు కొంచెం ఫాలో అవుతే మీకు కొంచెమే లాభం వస్తుంది. ఒకసారి లాభం కూడా రాదు.
అంటే వెజిటబుల్ జ్యూస్ ఎప్పుడు తాగమంటారు సార్?
వీలైనంత వరకు ఈ ప్రాసెస్ సింపుల్గా అర్థం చేసుకోండి. లేచిన వెంటనే వీలైనంత వరకు సూర్యోదయానికి ముందు లేవండి. లేచిన వెంటనే 1 లీటర్ నీళ్ళు తాగి, వామ్ వాటర్ తాగి టాయిలెట్ వెళ్ళండి. తర్వాత 1 అవర్ ఎక్సర్సైజ్ చేయండి, లేదా ఇంట్లో పనులు చేసుకోండి. మళ్ళీ ఒక 1.5 అవర్ తర్వాత
సార్, వామ్ వాటర్ కాకుండా నార్మల్ వాటర్ కూడా తాగొచ్చా సార్?
మీ ఇష్టం, మీ ఇష్టం, పండగ చేసుకోండి, మీ ఇష్టం, కానీ ఫ్రిడ్జ్లో తాగొద్దు. తర్వాత రెండోది ఏం చేయాలి? రెండోసారి మళ్ళీ నీళ్ళు తాగి టాయిలెట్ వెళ్ళిపోండి. ఒక 10:30 11 ఇంట్లో ఉన్న వాళ్ళకి, వాళ్ళకి అంత అదృష్టవంతులు, ఇంట్లో పనులు చేసి ఇంట్లోనే ఉంటారు, ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళకి వాళ్ళు ఏం చేయాలి? వెజిటేబుల్ జ్యూస్ చేసుకొని తాగండి. 10, 10:30 తాగండి. First meal 11 o'clock to 1 o'clock లోపు తినేసేయండి. నీళ్ళు తాగే పద్ధతి అందరికి తెలుసు కదా. నీళ్ళు తాగే దాకా నీళ్ళు తినకూడదు, తినేటప్పుడు తాగకూడదు, తిన్నాక 2 గంటలు ఆగాలి. ఆ తర్వాత తిన్నాక 2 గంటల నుండి మళ్ళీ హాఫ్ అన్ అవర్ ముందు వరకు 2 లీటర్లు నీళ్ళు అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ తాగండి. మళ్ళీ సెకండ్ మీల్ మీ ఇష్టం, మీ 6 గంటల నుండి 8 గంటలు ఎప్పుడైనా తినేసేయండి. ఈజీయా కష్టమా కవిత?
ఈజీనే సార్.
మానస అన్మ్యూట్ చేసుకోండి, అన్మ్యూట్. ఇప్పుడు ఇందులో మనకేంటంటే ఈ ప్రాక్టీస్ కావాలి.
Easy sir.
వింటుంటాం కానీ ప్రాక్టీస్ చేయాలి కదా. మీరు ప్రాక్టీస్ చేస్తే మాకు ఎలా తెలుస్తుంది? గ్రూప్లో షేర్ చేయండి. ఓకే, thank you doctor గారు, you can carry on. ఎవరన్నా ఎవరి దాకా ఎవరు చెప్పారు 2 కిలోలు తగ్గారని ఎవరు చెప్పారు? షేర్ చేయండి మీ ఎక్స్పీరియన్స్. ఎవరు? హలో, అందరూ వీడియోలు ఆన్ చేశారు, సైలెంట్గా ఉన్నారు. ఎవరు ఇందాక ఎవరో షేర్ చేశారు, ఎవరు 1-2 కేజీ తగ్గామని ఎవరు?
Kavitha sir, Kavitha.
కవిత గారా?
Sir.
ఎవరు?
1.5 kilo sir, Kavitha.
కవిత, చెప్పండి, మీ ఎలా తగ్గగలిగారు? దేని వల్ల తగ్గారు? తగ్గి తిన్నారా లేకపోతే ఏం చేశారు? డైటింగ్ చేశారా? ఏమేం చేశారు?
సార్ డైటింగ్ అంటే వన్ మీల్ చేశాను సార్. వన్ మీల్ చేశాను సార్ నేను.
వన్ మీలా?
సార్.
మరి అది ఎన్నాళ్ళు చేయగలరు అట్లా? ఇది ఇవన్నీ ఎక్స్ట్రీమ్ థింగ్లు. వన్ మీల్ పళ్ళబిగుం చేయొచ్చు, జిమ్కి వెళ్ళి 2 గంటలు కష్టపడవచ్చు, అవి కాదు మనం చేయాల్సింది. అంటే మీ లైఫ్ వెయిట్ లాస్ తగ్గడానికి వన్ మీల్ చేయటం. అసలు మీల్సే చేయకపోతే ప్రాబ్లం లేదు కదా, 4 కిలోలు తగ్గొచ్చు కదా. హలో, సో మీరు చక్కగా హ్యాపీగా సంతృప్తిగా తింటూ అన్ని ఫాలో అవుతూ తగ్గండి. That's what is needed. Okay,
Okay sir.
thank you very much. Okay Aditya గారు, అయిపోయింది, టైం అయిపోయింది.
టైం కూడా అయిపోయింది sir. Okay, thank you everyone.
Yeah, అందరూ గ్రూప్లో షేర్ చేయండి మీ ఎక్స్పీరియన్సెస్. ఎవరు చేయరా? హలో, అంటే డిసైడ్ అయిపోయారు మీరు, ఎవరు మాట్లాడకూడదు, డిసైడ్ ఏం షేర్ చేయకూడదు, మూగ మనుల్లా ఉండిపోతారా? సరే, okay, all the best, good luck.